ఈ రోజుల్లో డిగ్రీలు పీజీలు చేసిన వారికే చదువుకు తగ్గ జాబ్ లభించడం లేదు. దీంతో ఖాళీగా ఉండలేక ఏదో ఒక జాబుతో నెట్టుకొస్తున్నారు. అలాంటిది కేవలం 10వ తరగతి వరకు మాత్రమే చదివిన వారి పరిస్థితి ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే అలాంటి స్థితిలో ఉన్న మిగిలిన వారి సంగతేమో గాని ఇప్పుడు నేను చెప్పబోయే ఒక వ్యక్తి పరిస్థితి మాత్రం అలా కాదు, వేరేలా ఉంది. అది కూడా ఒక మహిళ. ఎవరూ ఊహించని ఉన్నత స్థాయిలో ఆమె ఉంది. ఇంతకు ఆమె ఎవరు, ఎలా ఆ స్థానానికి చేరిందో చూద్దాం. ఈమె పేరు నందిని. వయస్సు 33 సంవత్సరాలు. కర్ణాటక రాష్ట్రంలోని బెంగుళూరు నగరానికి సమీపంలో ఒక చిన్న గ్రామంలో ఉంటుంది. ఆమె తండ్రి పూజారి, దేవాలయంలో పనిచేసేవాడు. అయితే చిన్నప్పటి నుంచి నందినికి డాక్టర్ కావాలనే కోరిక బలంగా ఉండేది. కానీ కుటుంబ పరిస్థితులు అంతంత మాత్రంగానే ఉండటంతో ఆమె 10వ తరగతి వరకు మాత్రమే చదువుకుంది. ఈ క్రమంలో వయసు రాగానే ఆమెకు పెళ్లి చేశారు. ఆమె భర్త పేరు శ్రీకాంత శాస్త్రి. అతను కూడా పూజారే. అయితే తండ్రి చనిపోవడంతో నందినిపై చెల్లెలి పెళ్లి భారం పడింది. దీంతో ఆమెకు కష్టాలు ఎదురయ్యాయి. భర్త సంపాదనతో పాటు తాను కూడా చిన్న చిన్న పనులు చేసి సంపాదించేది. అయితే అది ఏ మూలకు సరిపోయేది కాదు. ఈ క్రమంలోనే ఆమె బంధువుల్లో దగ్గరి వారైన కొందరు uber సంస్థ గురించి చెప్పారు. అందులో క్యాబ్ నడిపిస్తే దానివల్ల లాభం ఉంటుందనేసరికి ఆమె, ఆమె భర్త కలిసి తమ వద్ద ఉన్న నగలు తాకట్టు పెట్టి టొయోటో కారు కొని uber లో తిప్పటం స్టార్ట్ చేశారు. అయితే అది కాకుండానే uber లో డబ్బులు సంపాదించుకున్న ఇంకో మార్గం కూడా వారికి దొరికింది. అదేమిటంటే uber సంస్థకు ఎవరైనా రెఫర్ చేసి అందులో క్యాబ్ డ్రైవర్లను చేర్పిస్తే అలా చేర్పించిన వారికి రెఫరల్ అమౌంట్ ఇస్తారు. అది నెలకు 3000 వరకు ఉంటుంది. దీంతో నందిని, ఆమె భర్త కూడా ఆ పని స్టార్ట్ చేశారు. అందుకోసం ఏకంగా ఒక చిన్నపాటి ఆఫీసుని పెట్టి అందులో నలుగురికి పని కల్పించారు. అలా ఆ ఆఫీస్ ద్వారా ఇప్పటి వరకు నందిని, ఆమె భర్త కలిసి 600 మంది డ్రైవర్లను uber లో చేర్పించారు. దీంతో ఒక్కసారిగా ఆమె ఆదాయం కూడా పెరిగింది. ఇప్పుడు ఆమె నెలకు 2 లక్షల వరకు సంపాదిస్తోంది. అవును, మీరు విన్నది నిజమే. ఓవైపు క్యాబులు తిప్పటం, మరోవైపు రెఫరల్ను చేర్పించటం, ఇది ఆమె చేస్తున్న పని. అందుకే ఇప్పుడు ఆమె ఆ స్థాయికి చేరుకుంది. ఏది ఏమైనా ఆమె పడ్డ శ్రమకు తగిన ఫలితం లభించింది. అయితే ఇప్పుడు నందిని మనసులో ఉన్న ఆశ ఒక్కటే, తాను ఎలాగూ డాక్టర్ కాలేకపోయింది, తన కూతుర్నైనా డాక్టర్ని చేయాలని ఆమె ఆలోచిస్తుంది. ఆమె కలలు నిజం కావాలని మనము కోరుకుందాం. ఏ మహిళ అయినా తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చని నందిని నిరూపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.